హైందవుడిలా అడ్డుపడుతున్నారని ఘాటుగా విమర్శించారు. తెలంగాణపై కిషన్ రెడ్డి నిత్యం విషం చిమ్ముతున్నారని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ బీజేపీ లోపాయికారి ఒప్పందంతోనే కిషన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధికి మోకాళ్లు అడ్డు పెడుతున్నారని ఆరోపించారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు రేవంత్ సర్కార్ ప్రయత్నిస్తోందన్నారు PCC chief Mahesh Kumar Goud.
సాక్షాత్ కేంద్రంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు అడుగడుగున రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక సైంధవుడిలాగా కేసీఆర్తో కుమ్మక్కై ప్రతి ప్రాజెక్ట్ విషయంలో విషం చిమ్ముతూ వ్యక్తిగతంగా ఉన్న కోపాన్ని రాష్ట్రం మీద దుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల వరకే పార్టీలు, అది కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ఆ, ఇతరత్ర పార్టీల, ఎన్నికల వరకు పార్టీ పరంగా పోరాడదాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి మీద ధ్యాస పెట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది.